హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? ఇది మనం కొత్తగా చేస్తున్న G plus two house. ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్న ప్రొఫైల్ లైట్స్ ఫిట్ చేసినాం, ఎట్లున్నాయి? కరెక్ట్గా ఆరేళ్ల క్రితం మా అన్న చిన్న చిన్న కంప్లైంట్లు చేస్తుండే. అప్పుడు మనం హైదరాబాద్లో ఉంటుండే. కానీ అదే ఫీల్డ్లో చేస్తున్న కొంతమంది కస్టమర్స్తో ఇట్లా చెప్పిరట, ఆడేం చేస్తాడు, వాడికేం చేత కాదు, వాడు చేయలేడు బిల్డింగ్స్, వాడు చిన్న చిన్న కంప్లైంట్లే చేస్తాడు, ఇలాంటివి చేయలేడు అని అన్నారట. నాకు ఆ విషయం తెలవగానే నా బీపీ సర్రని లేస్తుండే. అరే అన్న, అన్ని మాటలు అన్నారు కదా, వాళ్ళకి ఒక్క మాట అన్నవా అని అడిగినా నేను. అప్పుడు ఏమన్నాడు తెలుసా? అరే తంబి, మన పనితనం తెలియని వాళ్ళు వంద మంది వంద రకాలుగా మాట్లాడుకుంటారా, ఒక్క రోజు వస్తుంది ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ వేల మందికి మన పనితనం నచ్చుతుంది, అప్పుడు ఏమైనా మాట్లాడగలరా మనతో అని అన్నాడు. ఇంతకీ మన ఫ్యామిలీలో ఉన్నారా మీరు?